గురుగ్రహం సంచారంతో సింహరాశి వారి జాతకులకు జరగబోయేది ఇది. ఈ మార్పు కారణంగా పట్టిందల్లా బంగారం కాబోతుంది. 5వ స్థానంలో గురువు రాబోతున్నాడు. ఇక మీరు వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరం లేదు. మరి కొద్ది రోజుల్లోనే ఈ యొక్క మార్పు అనేది కలుగబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. చాలా రోజుల వరకు ఈ యొక్క అదృష్టం ఇలానే ఉండబోతుంది. 5వ స్థానంలో గురువు యోగిస్తున్నాడు. ఇది ఎవరికి బాగా ఉపయోగం అని అంటే 30 ఏళ్ల పైబడినటువంటి వ్యక్తులకు ధనలాభం అనేది కలగబోతుంది. నూతన వ్యాపారం ప్రారంభిద్దాము అని అనుకునే వారికి, లైఫ్లో సక్సెస్ అవ్వటానికి ఏదైనా చేద్దాం అని అనుకునే వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఒక అప్డేటెడ్ న్యూస్ అనేది మీ యొక్క రంగాలలో వినబోతున్నారు. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, మీ యొక్క రంగాలలో ఉన్నటువంటి వారు ఉన్నత స్థాయికి ఎదిగే వార్తలు వినబోతున్నారు. కళాకార రంగంలో ఉన్న వ్యక్తులు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు మరియు ఏ ఇతర రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులకైనా ఇది అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.